మనం చాలాసార్లు దేవుని కొరకు కష్టపడవచ్చు, మన పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉండొచ్చు, మనం చాలా ఇదై ఉండొచ్చు. కానీ మన కోసం రాబోయే రెండు వేల సంవత్సరాల్లో గుర్తుపెట్టుకునేలాగా దేవుడు ఏమన్నా ఒక స్టేట్మెంట్, ఒక వచనం రాయాలనుకోండి, ఏమని రాస్తాడు? సంఘంలో మన పొజిషన్ రాయాలనుకోండి, మనం ముందు నుంచి చూస్తున్న ఫీబే, ప్రిస్కిల్లా, త్రుఫైనా, త్రుఫోసా, మరియా, ఏంటి ప్రిస్ పెర్సిసు, వీళ్ళందరూ, రూఫు తల్లి, వీళ్ళందరూ సంఘం కొరకు ఏదో చేశారు, దేవుని ప్రజల కొరకు ఏదో చేశారు. సో వీళ్ళు కూడా సంఘం కొరకు ప్రయాసపడ్డారు, స్థాపన కొరకు ప్రయాసపడ్డారు. కానీ సంఘం వీరిని గుర్తుపెట్టుకునేది చాలా విచారకరంగా వారి యొక్క ఫైటింగ్ కోసం, వారి యొక్క భేదముల కోసము జ్ఞాపకం చేసుకుంటున్నాం. సో మనం మన గురించి ఏం రాస్తారు? దేవుడు రాయాలి అంటే ఏమని గుర్తుపెట్టుకుంటారు సంఘం? రాబోయేటువంటి కాలపు ప్రజలు, దేవుని ప్రజలు ఏమని గుర్తుపెట్టుకుంటారు మన కోసం? ఒక ఒక లైన్లో సంఘం కొరకు వీరు, సంఘంలో వీరు, డాష్ డాష్ డాష్. మనం నింపుకోవాలి, మనం నింపుకోవాలి. ఏంటి మన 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 యొక్క ఇదేంటి?